ప్రశాంతంగా జరుపుకోవడానికి, ఎటువంటి నేరాలు జరగకుండా చూసుకోవడానికి సిపి రాచకొండ గారు కొన్ని నియమావళిని అందరికీ, పబ్ ఓనర్స్కి, బార్స్కి, అలాగే రిసార్ట్స్కి, ఫంక్షన్ హాల్స్కి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ భా ఇందులో భాగంగా సిపి గారు స్వయంగా ఒక మీటింగ్ జరిపి కొన్ని నియమావళి తయారు చేశారు. వాటిని నేను మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా దీంట్లో ఏంటిదంటే, ఈ మన న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంటే ఎక్కువ మద్యం మరియు డ్రగ్ అబ్యూస్ సంబంధించినట్టు ఉంటాయి. వీటి విషయంలో సిపి గారు ఇచ్చిన నియమావళి ఏంటిదంటే, ఎటువంటి పరిస్థితుల్లో లిమిటెడ్ ఏజ్ వారికి, తక్కువ ఉండే వారికి ఎటువంటి మద్యం సప్లై చేయకూడదు అనేది ప్రధాన అంశం. అలాగే పర్మిషన్ తీసుకొని ఎక్కడైతే రిసార్ట్స్ కానీ ఎక్కడైతే ఈ మద్యం సప్లై చేయాలనుకుంటారో వాళ్ళు ఎక్సైజ్ శాఖ పర్మిషన్ లేకుండా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మద్యం అక్కడ సప్లై చేయకూడదు. తర్వాత డ్రగ్స్ విషయంలో కూడా సిపి గారు చాలా పర్టికులర్గా ఉన్నారు. డీసీపీ మేడం కూడా ఈ గత రెండు రోజులుగా మన ఏరియాలోని ఫామ్ హౌస్ వీటన్నిటిని కూడా స్నిఫర్స్ డాగ్స్తో చెక్ చేయించడం జరుగుతుంది. అలాగే ఆ థర్టీ ఫస్ట్ నైట్ కూడా స్నిఫర్ డాగ్స్ అన్నీ కూడా ఈ యొక్క రిసార్ట్స్ వాటన్నిటిని కూడా వీటితో చెక్ చేస్తాం. కన్సర్న్ ఇన్స్పెక్టర్స్ చెక్ చేస్తారు. అప్పటి నుంచి థర్టీ ఫస్ట్ అంటే ఈరోజు, రేపు కూడా ప్రతిరోజు కూడా ఈ యొక్క తనిఖీలు కొనసాగుతాయి. ముఖ్యంగా ఏంటిదంటే, ఇప్పుడు మనం చూసాం ఈ మధ్యకాలంలో కొన్ని ఘటనలు, దాంట్లో తొక్కిసలాట జరిగి చనిపోవడం అట్లాంటివి చూసాం. అట్లాంటివి జరగకుండా ఎవరైతే ఈవెంట్ మేనేజర్ ఉన్నారో వాళ్ళు తగిన పార్కింగ్ సదుపాయం ఏర్పరచుకోవడము, ఎంతమంది టికెట్స్ వాళ్ళు సేల్ చేస్తే అంతమందిని అనుమ అనుమతించడము, ఇవన్నీ కూడా పక్కా చూసుకునే విధంగా ఏర్పాట్లు చేసాం. పార్కింగ్ సౌకర్యం లేకుండా ఎటువంటి వారికి కూడా మేము పర్మిషన్స్ కూడా ఇవ్వటం లేదు. పార్కింగ్తో పాటు ఎక్సైజ్ లైసెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మద్యం సరఫరా చేస్తే. అలాంటి చోట్ల వారు అందరు కూడా చెప్పడం జరిగింది. తర్వాత మనకు ప్రైవేట్గా ఫామ్ హౌస్లు కూడా చాలామంది వ్యక్తిగతంగా పెట్టుకుంటున్నారు. వారికి కూడా చెప్పడం ఏంటంటే, లిమిటెడ్ స్థాయిలో ఇప్పుడు మనకు చాలా ఫామ్ హౌస్లు కొద్దిగా డీప్గా కాకుండా జనావాసాలు ఉండే దగ్గర ఉన్నాయి. వాటికి కూడా సౌండ్ పరిమిత స్థాయిలో పెట్టుకోవాలని చెప్తున్నాం. ఎటువంటి సెలబ్రేషన్ అయినా కూడా one o'clock last timing. అన్ని ఫామ్ హౌస్లు కానీ, బార్స్ కానీ, పబ్స్ కానీ అన్నిట్లో కూడా ఒంటి గంటకు అన్నీ కూడా క్లోజ్ చేయాలి. వీటన్నిటిని తప్పకుండా ఎన్ష్యూర్ చేసుకుంటాం. మా స్టాఫ్ ఆ రోజు పెట్రోలింగ్, బీట్స్ అవన్నీ కూడా పెంచుతాం. వాటిని అన్నింటినీ కూడా తప్పకుండా చూసుకుంటాము. తర్వాత ఈ గేటెడ్ కమ్యూనిటీ వాళ్ళకు కూడా చాలా చోట్ల గేటెడ్ కమ్యూనిటీస్లో, తర్వాత అపార్ట్మెంట్స్లో కూడా ఈ ప్రోగ్రామ్ జరుగుతుంటాయి. వాళ్ళకు కూడా ఏంటిదంటే, ఇతరులకు అబ్జెక్షన్గా ఉంటే వాటిని అన్నింటినీ కూడా బంద్ చేయిస్తాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వన్ మించి వన్ వన్ తర్వాత ఎటువంటి ప్రోగ్రామ్స్ కూడా జరగనివ్వము. ఈ ట్రాఫిక్ మనకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఎవరైతే రైడింగ్ చేస్తారో వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో మద్యం సేవించి రైడింగ్ చేయొద్దు. హెల్మెట్ తప్పకుండా ధరించాలి. మద్యం సేవించి డ్రైవ్ చేయడం వల్ల అనర్థాలు చాలా ఉంటాయి. అధిక స్పీడ్ కూడా నడవద్దు. దీనికి సిపి గారు కూడా ట్రాఫిక్ సంబంధించి కూడా రెగ్యులేషన్స్ సపరేట్గా ట్రాఫిక్ రెగ్యులేషన్స్ ఇచ్చారు. అవన్నీ కూడా మన ఏరియాలో కూడా వర్తింపజేస్తాం. ఆ రోజు నైట్ పూట తప్పకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ ఉంటుంది కాబట్టి ఎవరు కూడా మద్యం సేవించి వాహనాన్ని నడపద్దని రిక్వెస్ట్ చేస్తున్నాము. దీంతో పాటుగా ఈ ఎక్కడ ఎక్కడైతే ప్రోగ్రామ్ జరుగుతున్నాయో దానికి సంబంధించి ఆ సైనేజెస్ కూడా వాళ్ళు పెట్టుకోవాలి. ఈవెంట్ మేనేజర్లు ప్రతిదానికి కూడా వాళ్ళే బాధ్యత వహించాలి. ముఖ్యంగా ఏంటిదంటే సీసీటీవీస్ అమర్చుకోవాలి. ఎంతమంది అట అటెండ్ అవుతున్నారో ఆ ఎంట్రీ పాయింట్, తర్వాత వెళ్ళి ఎంట్రీ పాయింట్, ప్రోగ్రామ్ జరిగే పాయింట్, వీటన్నిటిలో కూడా తప్పనిసరిగా వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. దాంతోపాటు ఎక్కడైతే లైవ్ బ్యాండ్ ఉందో ఆ లైవ్ బ్యాండ్ జరిగే సమయంలో ఆ ప్లేస్లో కంపల్సరీ కూడా అశ్లీలత అటువంటివి ఎటువంటి ప్రదర్శించకుండా, అశ్లీల నృత్యాలు ఉండకుండా, స్త్రీలను కించపరిచే విధంగా ఉండే నృత్యాలు లేకుండా చూసుకోవాలని ఈవెంట్ మేనేజర్లకు చెప్పడం జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అశ్లీల నృత్యాలు ఎక్కడైనా జరిగితే తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. కాబట్టి అది ఫామ్ హౌస్ కానీ, ఇండివిజువల్ ఈవెంట్ కానీ, లేకపోతే టికెట్స్ ఇచ్చిన ఈవెంట్స్ కానీ, లేకపోతే బార్ అండ్ పబ్స్లో కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇవి అనుమతించము. ఏదైనా మైక్ పర్మిషన్ తీసుకొని చేయాలి. పర్మిషన్ లేని చోట తప్పనిసరిగా ఆ రోజు ఫస్ట్ అయినా కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా అటువంటి అనుమతించం. ముందుగానే మేము ఈ సిపి గారు దాదాపు ఒక వారం ముందే ఈ ప్రోగ్రామ్స్ పెట్టి వీటన్నిటిని కూడా అన్ని బార్స్కి, పబ్స్కి, తర్వాత మన రిసార్ట్స్కి, ప్రైవేట్ ఫామ్ హౌస్కి అన్నిటికీ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఎవరైతే పర్మిషన్ తీసుకో వాళ్ళు మాత్రమే వీటిని కొనసాగించాలి, ప్రోగ్రామ్స్ చేయాలి తప్ప మిగతా వాళ్ళు తీస్తే చేస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటాం. మీ అందరూ కూడా సంతోషంగా ఈ న్యూ ఇయర్లోకి ఎంటర్ కావాలని కోరుకుంటూ, ఎటువంటి ఇన్సిడెంట్స్, ట్రాఫిక్ ఇన్సిడెంట్స్ కానీ, లేకపోతే ఈ తొక్కిసలాంటివి కానీ, లేకపోతే డ్రగ్ అబ్యూస్ కానీ ఎటువంటివి కూడా మన ఏరియాలో జరగకుండా చూసుకోవాలని కోరుకుంటూ మీ యొక్క సహకారాన్ని కోరుకుంటున్నాం. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.